తెలంగాణ రాష్ట్ర తొలి ముఖ్యమంత్రి కేసీఆర్ జన్మదిన వేడుకలను టేకుమట్లలో బీఆర్ఎస్ నాయకులు ఘనంగా నిర్వహించారు. టేకుమట్ల మండలంలోని అంబేద్కర్ కూడలిలో బీఆర్ఎస్ మండల పార్టీ అధ్యక్షులు సట్ల రవి గౌడ్ ఆధ్వర్యంలో బీఆర్ఎస్ అధినేత కేసీఆర్ జన్మదిన వేడుకలను ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా కేక్ కట్ చేసి బాణసంచా కాల్చి బీఆర్ఎస్ నాయకులు సంబరాలు చేసుకున్నారు. ఈ కార్యక్రమంలో మాజీ సర్పంచులు, ఎంపీటీసీలు, బీఆర్ఎస్ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
భూపాలపల్లి నియోజకవర్గ శాసనసభ్యులు, మాజీ శాసనసభ్యులు గండ్ర వెంకటరమణారెడ్డి గారి ఆదేశాల మేరకు ఈరోజు మన టేకుమట్ల మండలంలో మన తెలంగాణ రాష్ట్ర మొట్టమొదటి సీఎం కె చంద్రశేఖరరావు గారి డెబ్బై ఒకటవ జన్మదిన సందర్భంగా ఈరోజు టేకుమట్ల మండలంలో బీఆర్ఎస్ పార్టీ కుటుంబ సభ్యులందరూ సంతోషంగా మండల కేంద్రంలో బాణసంచా పేల్చి ఈరోజు కేక్ కట్ చేయడం జరిగింది. కేసీఆర్ గారు రెండు టర్ములు సీఎంగా ఉండి మన తెలంగాణ రాష్ట్రాన్ని సస్యశ్యామలంగా పరిపాలన చేసినారు.